నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో గల ఆచంపల్లి గ్రామంలో ప్రజలు మాకు మంచినీటి సమస్య విపరీతంగా ఉందని గత 3 నెలలుగా ఎవరికి చెప్పుకున్నా దీనిపై స్పందన లేదని గ్రామ పంచాయతీ సెక్రటరీకి తెలుపగా శాశ్వత పరిష్కారం కాకుండా వాటర్ ట్యాంకర్ల ద్వారా ఇంటికొక డ్రమ్ము నీరు అందిస్తూ వారం కాలం పాటు వాటితో సరిపెట్టుకోవాలని నామమాత్రంగా సమయం గడుపుతున్నారని మా గోడును ఎవరు కూడా పట్టించుకోవడం లేదని వాపోయారు. మనిషికి కూడు గుడ్డ ఎంత అవసరమో నీరు కూడా అంతే అవసరమని, మంచినీరు లేకుండా మేము చాలా ఇబ్బందులు పడుతున్నామని తెలియజేశారు.
ఇబ్బంది ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 2-3 నెలల నుంచి తీతలేరు.
తీతలేరు. ఏ ఊళ్ళు తీసుకోవడం చేస్తాను మారు ఏమనగాని ఇంత బాబా ఇంత అడిబా అడిగినా కాసినట్టుగా అవును రేడా లైన్ కొని నిలబడు.
స్వర్ణలత, మాది ఆచంపల్లి గ్రామం, ఎస్సీ కాలనీ, గంగాధర మండలం, కరీంనగర్ జిల్లా. మాకు నీళ్ళకు బాగా ఇబ్బంది అయిపోతుంది. బోర్ చేయించుర్రి అని అంటే 8 నెలల నుండి బోరుకు మేమే మనిషికి 200 వేసుకొని ఒకసారి వేసుకున్నాం. తర్వాత మనిషికి 500తోటి మళ్ళీ వేయించుకున్నాం. ఖరాబ్ అయింది. మళ్ళీ నీళ్ళకు బాగా ఇబ్బంది పడుతున్నామని చేయించుర్రి అని మేడం వచ్చిన తర్వాత కూడా అడిగినాం. అడిగినా కూడా చేయించుకోరంటే అట్లా చేయించుకున్నాం. చేయించలేదు. నల్లలు స్టార్ట్ చేస్తామన్నారు. ఇప్పుడు 3 నెలల నుండి నల్లలు స్టార్ట్ చేస్తే ఒక వాడ మందం నల్లల అచ్చుడే లేదు మాకు. కింది వాడకు వస్తున్నాయి, మా వాడకు వత్తలేవు. ట్యాంకర్ పెట్టించిర్రు. ట్యాంకర్ పెట్టిస్తే ఈరోజు నీళ్ళు రాలేదు అంటేనే ట్యాంకర్ తోటి తీసుకొచ్చి ఒక డ్రంబెడు పోసిపోవుడు.
దాదాపు ఎన్ని ట్యాంకర్లు తీసుకొస్తారు?
ఇక్కడ నుండి కింది వాడకు 2-3 ట్యాంకర్లు తీసుకొచ్చి మనిషికి ఒక డ్రంబెడట. మరి ఇంట్లో నలుగురు ఉన్నోళ్ళు అవి ఎట్లా వాడుకుంటారో కొంచెం వాళ్ళే వాడి మాకు చూపించాలి. అట్లా కూడా కారోబార్ని మేము అడిగినాం. ట్యాంకర్ అడిగిన నాడే తీసుకొచ్చి నీళ్ళు పోస్తారు. మరి తర్వాత రోజు మేము ఎట్లా కడుక్కుంటాం? పనులు ఉంటాయి కదా. నీకు ఫోన్ చేస్తేనే తీసుకొచ్చి పోపిస్తావా? నువ్వు తీసుకొచ్చి పోపియవా? దినం తప్పి దినం పోతున్నావు. ఒక వాడకు ఒక రోజు పెట్టండి, ఇంకో వాడకి ఇంకో రోజు పెట్టి పోపిర్రు అని కూడా చెప్తున్నాం. అక్కడ గంగాధరకు పోదామని ఆమె భార్య కూడా మాట్లాడింది, కారోబారి భార్య.
నీళ్ళు ఒక బొట్టు లేవు. నీళ్ళు కావాలంటే అక్కడ కింది వాడకు అటు సైడు బీసీల దిక్కు మోరీలు తీయలేదు, వాళ్ళు లొల్లి పెడతారు. మోరీలు తీసడానికి ఈరోజు పోతురు, మీకు రేపు నీళ్ళు పంపిస్తామన్నారు. మాకు నీళ్ళు మొత్తమే లేవు, పిల్లల మేము ఇబ్బంది అవుతుంది నీళ్ళతోటి అని చెప్తే కూడా నిన్న ఒక ట్యాంకర్ కూడా మాకు తెచ్చిపోయలేదు. అవి ఇప్పటికి కూడా ట్యాంకర్ రాలేదు.
దాదాపుగా ఎన్ని ఇండ్లకు వస్తలేవమ్మా వాటర్?
ఇగో మా లైన్ నుండి ఇటు ఈ 10-15 ఇండ్లకు నల్ల నీళ్ళతోటి బాగా ఇబ్బంది పడుతున్నాం మేము.
మాకు 10 ఇళ్ళ దాకా రావు.
ఎన్ని రోజులు అవుతుంది?
3 నెలలు.
3 నెలలే, 3 నెలలు
అటు సైడు నల్లలు వస్తే నల్లలు దింపేటైనాను కొంచెం సేపు ఎక్కువ పెట్టంటే ఒక 2-3 రోజులు పెట్టిండు. మళ్ళీ మొన్నటి నుండి తక్కువ చేసిండు ఆ నీళ్ళను.
ఆగు.
అటు సైడ్ పెడితే ఈ దినం తప్పి దినం ఒక డ్రంబెల్ నీళ్ళు పోతే సరిపోతలేవు. అటు నీళ్ళు ఎక్కువ పెడితే మేము వాడుకుంటాం అవి పెట్టుకొని. అంటే నీకు ట్యాంకర్ తెచ్చిపోయాంగా ఈ నీళ్ళు ఎందుకు వాడుతున్నావు నువ్వు, ఈ నల్ల నీళ్ళు నువ్వు పెట్టుకోకు, లేకపోతే నువ్వు ట్యాంకర్ పోయించుకుంటు అన్న బంద్ పెట్టని నీళ్ళు పెట్టేటైనా చెప్పిపోయిండు. అట్లా ఎందుకు చేస్తారు, మేము కొన్ని వాడుకుంటాం, కాస కొద్దిగా నీళ్ళు సరిపోవు కదా అవి పెట్టుకుంటామని అంటే కూడా లొల్లి పెట్టుకొని పోయిండు ఆయన. నీళ్ళు పెట్టేటాయన.
ఏ మనకు అవి వద్దు, మనకు నల్లలు చేయాలి కానీ ట్యాంకర్లకు వద్దు, అలా ట్యాంకర్లకు వద్దు.
అటు నల్ల నీళ్ళు ఎక్కువ వచ్చిన దిక్కు పెట్టుకుంటే అద్దు అంటుర్రు, ఈ ట్యాంకర్ తోటేమో ఒక డ్రమ్ము వస్తుర్రు మాకు.
ట్యాంకర్లలో పోతే వాళ్ళు కూడా ఇయ్యరు కానీ నల్లలే కావాలి.
ఇక మా అసంపల్లిలో మరి మేము ఎట్లు ఉండుడో ఏం కథనో కొంచెం మీరే చెప్పాలి ఇక మాకు.
పేరు దోమకొండ నరేష్. ఆచంపల్లి గ్రామంలో వాటర్ కొరత ఉన్నది. నీళ్లు మన ఏదైతే మోరీలు సమస్యను నీళ్లకు వాటర్ ట్యాంకులు పంపిస్తారు నీళ్ళ కొరతుందని. ఆ కారాబారి ఫస్ట్ ఏమని చెప్పిండంటే నల్లలు రావట్లేదు, నల్లల గురించి మీరు ఖచ్చితంగా ప్రతి ఎవరి నల్ల వాళ్ళు తీసి పెట్టుకోండి అని చెప్పిండు. నల్లలు స్ట్రక్ అయిపోయినాయి అని చాలా రోజుల నుంచి ఇబ్బందులు ఉన్నారు కదా తీసుకోండి అని చెప్పిండు. తర్వాత మేము అన్నీ తీసి పెట్టుకున్నాం బొక్కలు. తర్వాత కనెక్షన్ ఇస్తా అని చెప్పిండు. ఆ తర్వాత మేడంకి చెప్పడం జరిగింది, పైప్ లైన్ అన్నీ స్ట్రక్ అయిపోయినాయి అని చెప్పారు. అక్కడ నుంచి 3 నెలల నుంచి కాలయాపన చేస్తారు తప్ప పైప్ లైన్ వేయడం లేదు, మోరీలు క్లియర్ చేయడం లేదు. ట్యాంకర్లు కూడా 5-6 రోజులకు ఒకసారి పంపిస్తారు. ఒక ఇంట్లో 6-7 జనాలు ఉన్నప్పుడు ఎట్లా 5-6 రోజులు ఎట్లా వాడుకుంటారు? ఇది ఖచ్చితంగా గ్రామ సిబ్బంది కొంచెం చర్య తీసుకోవాలని కోరుచున్నాను. ఇది చాలా ఇబ్బందిగా ఉంది వాటర్ కొరత.
ఎవరి దృష్టికైనా తీసుకెళ్ళిరా ఇంతకుముందు?
కార్యదర్శికి చెప్పడం జరిగింది, ఆమె కూడా మేము పైపులు వేస్తానంటుంది, అది చేయట్లేదు. కారబారికి చెప్పి ఆ పొక్కలు నల్ల కనెక్షన్ ఇప్పిస్తా అన్నది, అవి కూడా ఇప్పేస్తలేదు, కాలయాపన చేస్తుంది. దీన్ని ఎట్లనైనా సిబ్బంది పట్టించుకోవాలని కోరుచున్నాం.
గుంటలు కూడా తవ్వుకున్నాం మాకు.
మాది ఎస్సీ కాలనీ, దళితవాడ. అలా అని చెప్పి ఎవరు పట్టించుకోవట్లేదా? దయచేసి దీని మీద చర్య తీసుకొని క్లియర్ చేయగలరని కోరుచున్నాను. గ్రామ సిబ్బంది కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా దీన్ని పట్టించుకొని కొంచెం త్వరితగతిన పూర్తి చేయగలరని కోరుచున్నాను.
దయచేసి మీకు అందరికీ నమస్తే సారు, మాకు బాగా నీళ్ళకు ఇబ్బంది అవుతుంది. మాకు తెల్లారు లేస్తే పొద్దుగుత లేస్తే తెల్లారు లేస్తేనే నీళ్ళు అవసరం కదా. మా బాధలు ఎత్తున్నాయి. నలుగురం ఉంటిమి, ముసలోళ్ళం ఉంటిమి, ముడి వాళ్ళం ఉంటిమి. ఏడు కోసం బోరు నడితే అక్కడి నుంచి అన్నో బిందెలు ఎత్తుకొచ్చుకుంది. అట్టలేదు ఇట్టలేదు, నల్లలు చేస్తామన్నారు. నల్లలకు 3000 పెట్టి మేము పొక్కలు తోడిపిచ్చి అవి పిరిగిడిచి పెట్టాం. అందులో రాంగ పోంగా అందులో అడ్డం పడుతుర్రు. అవి అట్టనే ఉన్నాయి. ఆ నల్లలు పిరి చేసినా మంచిగా ఉండు. మాకు బోర్లు ధర పెట్టి మాకు బోర్లు ఇచ్చినా ఓ టైం ప్రకారం పెట్టుకోరంటే మా భయం మాకు ఉండి మేము పెట్టుకుంటాం. మీకు నమస్కారం సారు, మేడం, అందరికి నమస్కారం. మాకు నీళ్ళకైతే బాగా ఇబ్బంది అవుతుంది. పూటకు గోసపడాలా, తిండికి గోసపడాలా, నీళ్ళ కొరకు గోసపడుతున్నాం సార్. మీరు దయచేసి మీ దండం పెడతా బాంచాడు కాలువ. మీకు అందరికీ నమస్కారం.